దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. యేసయ్య పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. మనల్ని కూడా పరిశుద్ధులుగా ఉండమన్నాడు. మనం పరిశుద్ధులమే, పరిశుద్ధ రక్తంలో కడగబడిన వారు, పవిత్రులము, అతి పరిశుద్ధులము. ఇప్పుడు క్రీస్తులోని మనము జీవించినట్లు దేవుడు మనకి తన చిత్తాన్ని బయలుపరిచాడు. ఎఫెసీ రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఒకటో వచనంలో ఆయన చిత్తాన్ని గురించి చెప్తున్నాడు. ఆయన చిత్తములో మనల్ని పెంచాడు. ఆయన చిత్తానికి మనల్ని అప్పగించాడు. అనాది సంకల్పంలోనే ఆయన ఆలోచనగా, ఆయన సంకల్ప బలాన్ని బట్టి కాలము సంపూర్ణమైనప్పుడు జరగవలసిన ఏర్పాటుని తాను నిర్మించాడు. పరిశుద్ధులుగా నిర్మించడానికి యేసుక్రీస్తు తన రక్తమిచ్చి కొని మనల్ని ప్రేమించి పవిత్రులుగా చేసి లోక పాపమును మోసుకెళ్ళిన దేవుని గొర్రెపిల్ల. ఇప్పుడు ఖాళీ పాత్రను నింపాలని యేసయ్య అభిషేకముతో నింపాలని యేసయ్య మనల్ని ప్రేమిస్తున్నాడు. ఎవరికి దాహం ఉంది? ఎవరికి దప్పిక ఉంది? ఒక్కొక్క రాష్ట్రము ఒక్కొక్క రాష్ట్రములో సైతాను కుట్రలు, తంత్రాలు పేటరేగిపోతున్నప్పుడు సైతాను తన బలాన్ని, అధికారాన్ని, అధికార దాహాన్ని చూపిస్తున్నప్పుడు దుష్టుని ప్రతి పన్నాగాన్ని లయపరచడానికి యేసు క్రీస్తు నామానికి గొప్ప శక్తిని ఇచ్చాడు. రోమీయులు రాసిన పత్రిక పదహారో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో అయితే అన్యజనులు విశ్వాసానికి విధేయులవుతున్నారు.
అంటే వారికి దారి కనపడతలేదు. గుడ్డివాడు గుడ్డివాడికి దారి చూపిస్తాడా? ఇద్దరూ గుంటలో పడతారు కదా. గుడ్డివాడు ఎలాగ గుడ్డివాడికి దారి చూపిస్తాడు? దేవుడు మాట, వాక్యము విశ్వాసానికి విధేయులవుతున్నారు అన్యజనులు. ఇది మర్మము. అనాది సంకల్పంలోనే యేసు రక్తముతో మనల్ని పవిత్రులుగా చేసి, పవిత్రులుగా చేసి, పరిశుద్ధులుగా చేసి, అధికారం ఇచ్చి, బలపరిచి, స్థిరపరిచి, సిద్ధపరిచి, రక్తంతో కడిగి, ఆత్మతో నింపి నిన్ను సంపూర్ణంగా పరిపూర్ణంగా చేస్తే అన్యజనులు విశ్వాసానికి విధేయులవుతున్నారు. ఇది మర్మము. అబ్రహాము ముందుగానే సువార్తను ప్రకటించాడు. అబ్రహామా, నీ జనంలోంచి నువ్వు రా, బయటికి రావాలి, నిన్ను అభిషేకించాను అని చెప్పి దేవుడు అబ్రహాముని అభిషేకించి, ఎన్నో కరువులు వచ్చినాయి, ఎన్నో బాధలు వచ్చినాయి, ఎన్నో బాధల్లో నడిచాడు. కుమారుణ్ణి ముద్దు పెట్టుకోండి, లేకపోతే కోపగిస్తాడు. ఇది అభిషేకము పాత్ర నింపాలని భారముతో ఉన్న వారికి అర్థమవుతుంది. కీర్తనల గ్రంథంలో నేను మాట చెప్తున్నాను. రెండవ అధ్యాయంలో, రెండవ అధ్యాయం అంతా కూడా భారంతో నిండిపోయింది. రెండవ అధ్యాయము భారంతో దాన్ని ధ్యానం చేసినప్పుడు దేవుడు తన కుమారుడికి అధికారం ఇచ్చాడు. కుమారుని ముద్దు పెట్టుకోండి, లేకపోతే ఆయన కోపగించను. కోపగిస్తాడు. ఆయన కోపము చాలా భయంకరమైంది. ఆయనకి ఉగ్రత రేపకూడదు. దీర్ఘశాంతుడు, దయాళత్వముడు. అంత దయాళత్వము ఆయనకున్నప్పుడు ఆయన కోపం రేపుతాం మంచిదా? అన్యజనులు ఎలాగా వ్యర్థమైన దానిని ఆలోచించుచున్నారు. వ్యర్థమైనదంటే వాళ్ళకి ఏం తెలుసు పాపం, ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియదు. ఒక కొయ్య, ఎండిన కొయ్య పొయ్యిలో పెడతాం, దానికే మొక్కుతారు. తెలియదు వారికి. తెలియని విషయాలు దేవుడు అనాది సంకల్పంలోనే తన కుమారునికి అధికారం ఇచ్చి, పరిశుద్ధాత్మను పంపించి, పరిశుద్ధాత్మ బలముతో పరిశుద్ధాత్మ బలముతో ప్రేరేపణతో అన్యజనులు ఎలాగా అల్లరి రేపుచున్నారు. దుష్టుడు తంత్రాలు చాలా విషాదమైనవి. ప్రకటన గ్రంథంలో ఇరవై అధ్యాయంలో ఒక దూత వచ్చి వాడిని బంధించి బంధించేదాకా ఈ విషయాలు జరుగుతూనే ఉంటాయి. నేడు రక్షకుడు మీ కొరకు పుట్టినాడైన ప్రభు అయిన క్రీస్తు. ఆయన భుజముల మీద రాజ్యభారం ఉన్నది. ఆయన భారము ఆయన సువార్తను వ్యాప్తి చెందించుటకు, ఆయన సువార్త వ్యాప్తి పొందడానికి, వ్యాప్తి చెందడానికి ఎన్నో మనము కార్యాలకి శ్రీకారము చుడుతున్నాం, ఎన్నో కార్యాలు చేస్తున్నాం. కానీ దేవుడు వాక్యమే చెప్తుంది. రోమీయులు రాసిన పత్రిక పదహారవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము, అన్యజనులు విశ్వాసానికి విధేయులవుతున్నారు. అపోస్తుల కార్యములు పదో అధ్యాయంలో అయితే పద్దెనిమిదవ వచనంలో అన్యజనులు జీవార్థమైన మారు మనస్సు దేవుడు అనుగ్రహించాడు. దేవుడు పక్షపాతి కాడు. అందరూ మారు మనసు పొందాలని దేవుడు ఆశ. ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరుస్తాడు, ఖాళీ పాత్రని నింపుతాడు. భారం గల వారికి అనేక విధి విధానాలు, ప్రణాళికలు, రూట్లు, అవకాశాలు, కొత్త విధానం దారులు చూపుతాడు. ఖాళీ పాత్రను దేవుడు నింపుతాడు. ఖాళీ పాత్రను దేవుడు నింపి బలపరుస్తాడు. ఆ ఖాళీ పాత్ర నింపినప్పుడు అభిషేకంతో నిండుకుంటావు. గొలియతు ఒక్క రాయితో బొర్ల పడిపోయాడు. దావీదు ఎంత ధైర్యంగా ఎదుర్కొన్నాడు. యేసుక్రీస్తు వారు శిలువ మీద అపవాది తల చితక తొక్కేశాడు. ఇది దేవుడు అనాది సంకల్పంలో రచించిన గొప్ప ప్రణాళిక. అన్యజనులకి జీవార్థమైన మారు మనసు ఇచ్చాడు. పేతురు నిరాశ చెంది, అయ్యో అన్ని జనులు విశ్వాసం పొందుతున్నారు, అన్ని జనుల గురించి ప్రకటించాడు. ఇప్పుడు అన్యజనులకి జీవార్థమైన మారు మనసు ఇచ్చాడు. అందరూ అంతటా మారు మనసు పొందాలి, మనుషులందరి మీద నా ఆత్మని కుమ్మరిస్తానని దేవుడు చెప్పాడు. దేవుడు చెప్పినట్టుగా జరుగుద్ది, చేస్తాడు, కృపిస్తాడు, ప్రేమిస్తాడు, దయిస్తాడు, ప్రాకారాలు ఇస్తాడు, పరిశుద్ధులుగా తీరుస్తాడు. ఆయన పరిశుద్ధుడు, మనల్ని కూడా పరిశుద్ధులుగా ఉండమన్నాడు. పవిత్రులుగా ఉండండి.
మీ ద్వారా నేను సరిహద్దులు విశాలపరుస్తాను. కాలేబు యెహోషువ ద్వారా కనాను దేశకే నడిపించినట్లు పరలోక రాజ్యానికి పరిశుద్ధాత్మ ద్వారా అందరూ అంతటా మారు మనసు పొందడానికి దేవుడు మహాకృపను ఆయన అనాది సంకల్పంలో ఆయన ఇచ్చిన దేవాది దేవుడికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఘనత, మహిమ, ప్రభావాలు నీకే చెల్లిస్తున్నాము తండ్రి. Amen, amen, amen.